ఓం గం గం గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, వర్షాలు పడే వరకు బాగా మొక్కంతా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇది మర్ల మాతంగి చెట్టు అంటారు దీన్ని. చూడండి ఒకసారి, మర్ల మాతంగి అంటారు అదే. ఇదంతా ఆడదాకా ఇదంతా అదే. ఈ మర్ల మాతంగి చెట్టుతోటి మనకు అనేక పనులు ఉన్నాయి. ఆయుర్వేద మిత్రులకు కానీ మన రసవాద మిత్రులకు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మర్ల మాతంగితోటి అనేక ఔషధాలు ఉన్నాయి, అనేక వ్యవహారాలు ఉన్నాయి. కాకపోతే ఈ మర్ల మాతంగి ఆకుతోటి దీన్ని ఏం చేయాలంటే, ఈ మర్ల మాతంగిని ఆకు మొత్తం కోసుకోవాలి. ఆకు మొత్తం కోసి పసురు తీసుకోవాలి. పసురు తీసుకున్న తర్వాత ఈ పసురుతోటి మనం ఏం చేయాలి, కొంచెం పాదరసం వేసి నూరాల. ముందు నూరితే భస్మం అయిద్ది పాదరసం. పాదరస భస్మం అయిన తర్వాత ఆ భస్మాన్ని తీసి మళ్ళీ బాండీలు ఇనప బాండీలు వేసి మళ్ళీ అదే పసురు పోసి వండాలి. అలా 3 సార్లు వండాలి. అలా 3 సార్లు వండితే మీకు పాదరసము ఒక 900 డిగ్రీలకు వస్తుంది మిత్రమా. ఈ మర్ల మాతంగి అనేది ఆ విధంగా ఉపయోగపడుద్ది. ఇంకా రకరకాలుగా ఉపయోగపడుద్ది ఆయుర్వేద మిత్రులకు కానీ, లేకుంటే ఇంకా రకరకాలుగా ఉన్నది. ఆ విధంగా మీరు చేసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? ఈ మర్ల మాతంగి అనేది ఇట్లా ఉంటుంది చెట్టు, చూడండి. అది విషయం.